కర్నూలు నగర శివారులోని బి తాండ్రపాడు సమీపంలో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కళాశాల నందు బైపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి ఇరవై ఆరవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో తన రూంలో నిద్రిస్తుండగా గుర్తు తెలియని వ్యక్తి ఆమె రూంలోకి చొరబడి విద్యార్థిని జుట్టు కట్ చేసి పదునైన కత్తితో చెయ్యిని కోసి అమ్మాయిని నిద్రలో నుంచి లేస్తున్న సమయంలో పరారయ్యారు. తరువాత అమ్మాయి గట్టిగా అరవడంతో యాజమాన్యం వచ్చినా కూడా సరిగ్గా పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. తల్లిదండ్రులకు కూడా పరిస్థితిని తెలియజేయకుండా మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఉన్నారు. వేరే విద్యార్థి ద్వారా సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు హుటాహుటిన కళాశాలకు వచ్చి ఇదేంటని ప్రశ్నించడంతో తల్లిదండ్రులను కూడా నచ్చచెప్పి సద్దుమణిపే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు అక్కడికి ఇదేంటని ప్రశ్నిస్తే సరి అయిన సమాధానం కూడా చెప్పకుండా యాజమాన్యం తప్పించుకున్నారు. దీంతో విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు కలిసి రోడ్డు మీద ధర్నా నిర్వహించారు. ఎస్ఆర్ విద్యా సంస్థలు రద్దు చేయాలి, ఎస్ఆర్ యాజమాన్యాన్ని అరెస్టు చేయాలి, విద్యార్థినీలకు రక్షణ కల్పించాలని, దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
క్యాంపస్లో సీసీ కెమెరాలు లేకపోవడమా? మహిళలకు రక్షణ కల్పించాలి, కల్పించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. మహిళా విద్యార్థులకు రక్షణ. కాలేజీలో క్షుద్ర పూజల, కాలేజీలో క్షుద్ర పూజల ఏర్పాటు చేయాలి. సీసీ కెమెరాలను వెంటనే రద్దు చేయాలి. ఎస్ఆర్ విద్యా సంస్థలను వెంటనే రద్దు చేయాలి. ఎస్ఆర్ విద్యా సంస్థలను వెంటనే కల్పించాలి. మహిళా విద్యార్థులకు రక్షణ కల్పించాలి. మహిళా విద్యార్థులకు రక్షణ. మహిళా క్యాంపస్లో సీసీ కెమెరాలు లేకపోవడమా? మహిళా క్యాంపస్లో సీసీ కెమెరాలు లేకపోవడమా? ఏర్పాటు చేయాలి మహిళా ఫ్యాకల్టీని. ఏర్పాటు చేయాలి మహిళా కళాశాలలు. శుద్ర పూజలు చేసిన వారిపై చర్యలు తీసుకోకపోవడమా? ఇరవై నాలుగు గంటలైనా సరే విద్యార్థులపై చర్యలు తీసుకోకపోవడమా? రద్దు చేయాలి ఎస్ఆర్ విద్యా సంస్థలను. రద్దు చేయాలి ఎస్ఆర్ విద్యా సంస్థలను. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
జుట్టు అది జుట్టు కట్ చేస్తే పెద్ద నేరం అది. మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఏ- చేసినారా అట్లా? ఆ. మళ్ళా ఫోటో, ఆ ఫోటో ఎక్కడిది? చిన్న ఫోటో.
ఎట్లుందో కత్తి చూడండి ఒకసారి.
ఓ జర జరండి.
ఒక అమ్మాయి బ్లెస్సీ సారు అనే అమ్మాయికి జుట్టు కత్తిరించి మరి అలాగే హ్యాండ్ కొంచెం కట్ చేయడం జరిగింది. దాని మీద మరి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ మరి పేరెంట్స్ కంప్లైంట్ చేయడం వల్ల మరి రావడం జరిగింది సార్. అయితే ఆ అమ్మాయి ఎవరు కట్ చేశారో చెప్పలేకపోతుంది. ప్లస్ ఆ రూమ్ లో ఒక ఐదు మంది ఉన్నారు. ఆ అమ్మాయిలు కూడా అడిగాము మేము, ఆ చీకటి ఉంది, చీకటి వల్ల మేము కనుక్కోలేకపోయామన్నారు. అందువల్ల ఇక్కడ ఒక జెంట్ ప్రిన్సిపాల్ ఉన్నారు. ఆ జెంట్ ప్రిన్సిపాల్ అడుగుతూ కూడా ఈ రిప్లై లేకపోతే అతను వెంటనే విధులను తప్పించాము. అలాగే ఇక్కడ హాస్టల్ ఎవరైనా జెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తొలగించి ఓన్లీ లేడీ వార్డెన్స్ పెట్టాలని చెప్పడం జరిగింది. అలాగే కారిడార్ లో ఒక విత్ ఇన్ త్రీ డేస్ లోగా సీసీ క్యామ్స్ అరేంజ్ చేసి ఆ మానిటర్ ను వార్డెన్ రూమ్ లో పెట్టి వాటిని మానిటర్ చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మరి ఉన్న పిల్లలకి మరి ఎటువంటి భయభ్రాంతులను కల్పించకుండా వారికి మంచి సపోర్ట్ ఇచ్చి వాళ్ళు ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్స్ వాళ్ళు సక్రమంగా రాసేటట్లు ఆ మేనేజ్మెంట్ యాక్షన్ తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది సార్. అదే ఈ కేసు మీద దీని మీద సిఐ గారు కూడా నేను కేసు పెట్టడం జరిగింది సార్. ఎంక్వైరీ చేసి మరి వాస్తవాలను కనుక్కొని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది సార్.
సార్ సార్ కళాశాల మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకంటే మేము ఆర్ఐఓ గారిని ఒకటి అడగదలుచుకున్నాం. ఇంత పెద్ద క్యాంపస్, ఇంత పెద్ద కళాశాల, దాదాపు ఐదు అంతస్తుల భవనం ఉంది. ఈ భవనానికి ఎక్కడ కూడా సీసీ కెమెరాలు లేవు. ఎందుకంటే తరచుగా ఈ మధ్య కాలంలో గత నెల రోజులుగా అది బనవాసి కావచ్చు, ఆదోని కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, లేదంటే మన కోడుమూరు దగ్గర ఉన్నటువంటి వెంకటగిరి కావచ్చు, అంటే రోజు వారీగా ఈ రోజు ఐదో క్లాస్ అమ్మాయి దగ్గర నుంచి ఇంటర్ విద్యార్థులు కానీ డాక్టర్ చదువుతున్నటువంటి అమ్మాయిల పైన కానీ వివిధ రకాలుగా ఈ రోజు అధ్యాపకులు దాడి చేస్తా ఉన్నారు, అమ్మాయిలను చిత్రహింసలకు గురి చేస్తా ఉన్నారు. ఇప్పటికే అమ్మాయిలను చదివించాలని అంటే తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాస్త పూస్తా నాలెడ్జ్ ఉండేటువంటి తల్లిదండ్రులు మాలాగా మా పిల్లలు తయారవ్వకూడదు అని చెప్పేసి తినే తినక ఈ రోజు లక్షల రూపాయలు ప్రైవేట్ విద్యా సంస్థలకు దారపోస్తా ఉన్నారు. అయినా సరే ఎక్కడ కూడా అమ్మాయిలకు రక్షణ లేకుండా ఉంటా ఉంది. మేము ఈరోజు ప్రభుత్వాన్ని గాని కలెక్టర్ గారిని గాని లేదంటే ఆర్ఐ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, కళాశాలలకు పర్మిషన్ ఇచ్చేటప్పుడు సరైనటువంటి వసతులు ఉన్నాయా లేవా అని చెప్పేసి మీరు మొత్తం వెరిఫై చేయకుండా ఎలా పర్మిషన్ ఇస్తారు? ఇప్పుడు ఈ సంఘటనకి ఎవరు బాధ్యులు అని చెప్పేసి, అలాగే ఇంకో డిమాండ్, తక్షణమే ఎక్కడైతే ఏ కాలేజీలో సీసీ కెమెరాలు లేవో, హాస్టల్ కావచ్చు, కళాశాలలు కావచ్చు, వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. ఈ రోజు ఏదైతే ఎస్ఆర్ విద్యా సంస్థలు ఉన్నాయో విద్యా సంస్థలను జీవనం రద్దు చేయాలి అని చెప్పేసి వాళ్ళకి సంబంధించి, అలాగే అమ్మాయి తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడో శ్రీశైలం ఎస్ఆర్ కళాశాల అయితే బాగుంటుంది అని చెప్పేసి అమ్మాయి బైపీసీ విద్యార్థిని, అమ్మాయి చూపిస్తుంటే చాలా భయం వేస్తా ఉంది. నిమ్మకాయలు పెట్టారు, చాకు పెట్టినారు, అలాగే ఒక లెటర్ మీద కిల్లు అని చెప్పేసి రాశారు. అలాగే లెటర్ రాయడం అనేది జరిగింది. ఆ అమ్మాయిని ఈ రోజు అంటే చేయి కోసే బదులు ఒకవేళ పీక కోస్తే పరిస్థితి ఏంటి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఆ రోజు కూడా చాలా సింపుల్ గా చెప్తా ఉన్నారు, చాలా చిన్నది జరిగింది అని చెప్పేసి. ఇది చిన్న సంఘటన కాదు, చాలా పెద్ద సంఘటన. ఎందుకంటే ఇది ప్లాన్డ్ గానే జరిగింది. ఈ కింద నుంచి మూడో అంతస్తుకు వెళ్ళాలని అంటే ప్రతి అంతస్తు కూడా ఈ రోజు మహిళా సిబ్బంది ఉన్నారు, మహిళా వార్డెన్స్ ఉన్నారు, జైల్స్ ఉన్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వేరే వాళ్ళ ఎక్కడ కూడా వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. అందుకని తక్షణమే ఇలాంటి వాళ్ళ కళాశాలల పర్మిషన్ రద్దు చేయాలని చెప్పేసి మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు సామ్యూల్ అండి. మాది శ్రీశైలం ప్రాజెక్ట్ లింగాలగట్టు గ్రామం. మా పాప first class first year junior college first year BiPC S R కాలేజీలో చేర్పించాం. రాత్రి పన్నెండున్నరకు మా పాప మీద హత్యాయత్నం జరిగింది. ఆ పాప చేయి తగింది, జుట్టు కట్ చేశారు. అక్కడ నిమ్మకాయలు శుద్ర పూజలు చేస్తున్నాయి. అయినా కానీ కాలేజీ యాజమాన్యము మాకు ఒక ఫోన్ కూడా చేయలేదు. పదకొండు గంటల వరకు మార్నింగ్, రాత్రి పన్నెండు ఒంటి గంటల మధ్యలో జరిగిందండి ఇది. ఉదయం వరకు మాకు పదకొండింటి వరకు కూడా ఇది యాజమాన్యం మాకు ఫోన్ కూడా చేయలేదు. మేము వేరే వాళ్ళ వేరే పిల్లల ద్వారా విషయం కనుక్కొని తెలిసి ఇప్పుడు అక్కడి నుంచి రావడం జరిగింది.
మేనేజ్మెంట్ ఏమి కూడా వాళ్ళు రెస్పాన్స్ కావట్లేదండి అసలు.
మేము ఇప్పుడు మాకు ఏం లేదు సార్, ఇప్పుడు మాకు వాళ్ళు ఎవరనేది మాకు చూపించాలి. ఇప్పుడు ప్రూఫ్ కావాలి, కనిపెట్టాలి. ఇప్పుడు వాళ్ళు మా ముందే తీసుకురావాలి, ఎందుకు ఇలా చేశారు.
అసలు ఎందుకు చేశారు?
దాని మీద ఇంకా కొన్ని కొన్ని లెటర్స్ కూడా పెట్టుకోవడం జరిగిందంట.
కిల్లు అని రాశారండి letter మీద.
I will kill you, I will kill you, నువ్వు నీ ఈసారి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్వి, నువ్వు ఇంకా చివరి నువ్వు ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే నేను చంపేస్తాము,
అది నేను చంపేస్తాను అని. అయితే ఇంత జరిగిన తర్వాత కూడా సార్, ఇంత జరిగిన తర్వాత కూడా యాజమాన్యం ఏం చెప్పట్లేదు.
నీకు ఇన్ని మార్కులు రాకూడదు, ఇన్ని మార్కులు రాకూడదు నీకు అని ఆ లెటర్స్లో రాసి మా పాప ఫోటో ఒకటి ఉంటే ఆ పాప ఫోటోని కత్తితో మెడ మీద గుచ్చి దాని వెనక బ్యాక్ సైడ్ I will kill you, నీకు ఇంకొకసారి మార్కులు కానీ ఎక్కువ వస్తే చంపేస్తాము అని రెండు మూడు లెటర్స్ కూడా రాసి అవన్నీ కూడా అక్కడ పెట్టిపోవడం జరిగింది.
యాజమాన్యం
నిమ్మకాయలు అవన్నీ. వాళ్ళు రాత్రి భయపడి రూమ్ నుంచి బయటికి రాలేక, వాళ్ళు నలుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళు గట్టిగా అరిచి రాలేక తలుపు వేసుకొని పోయేటప్పుడు బ్యాక్ సైడ్ కనిపించిందంట.
జరిగినా కూడా యాజమాన్యం ఏమి చెప్పకుండా చిన్న విషయమే కదా.
వచ్చేసరికి ఎవరు లేరు, మెట్లు దిగిపోయారు, పక్కన రూమ్లో దాక్కున్నారు, తెలియదు. యాజమాన్యం అయితే చాలా నిర్లక్ష్యంగా ఉంది. ప్రిన్సిపాల్ అసలు స్పందించట్లేదు. ఎందుకు ఫోన్ చేయట్లేదంటే విచారిస్తున్నాం అంటున్నారు. అంటే చనిపోయినా కూడా ఇది పరిస్థితి ఉంటుందా కాలేజీలో? అంటే చెప్పరా, చేయి తగ్గింది, అది మెడకు దేని తగిలితే పరిస్థితి ఏంటి?
ఈ సంఘటన యాజమాన్యానికి తెలిసే జరిగిందంటారా?
చాలా అది వా-
అది యాజమాన్యానికి తెలిసిందో తెలియలేదు అనేది సంగతి మాకు తెలియదు సార్, మాకు ఎట్లా తెలుస్తుంది? అది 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 ఆ విషయం వాళ్ళు చూసుకోవాలి. అది కనిపి అది లేదు లేదు మా పాప అందరితో బాగానే ఉంటుంది, అందరూ క్లోజ్గా ఉంటుంది అందరితో.
మీ పాప ఎవరికైనా చెప్తుందా ఇట్లా ఎవరు ఇస్తారని?
ఆ డౌట్ అనేది ఎవరి పిల్లల మీద డౌట్ అనేది చెప్పట్లేదు.
జుట్టు కత్తిరించినప్పుడు మీ పాప మర్చుందా లేదా?
గుర్తుందండి, ఎవరైనా చూసిందంట.
ఆ బ్యాక్ సైడ్ చూసిందంట, అంటే చెయ్యి ఇట్లా తలుపు వేసుకునేటప్పుడు చెయ్యి చూసిందంట. వాళ్ళు గబిక్కిన డోర్ క్లోజ్ చేసేటప్పుడు చెయ్యి చూసిందంట. ఇవన్నీ నిమ్మకాయలు జడాన్ని కత్తిరించి అవన్నీ బ్లడ్ కారుతుంది కదా, ఈ భయంతో రాత్రి వెంటనే పోలేక భయపడి ఒక రెండు నిమిషాల తర్వాత గట్టిగా అరిచిన తర్వాత పక్కన వార్డెన్ వచ్చిన తర్వాత ఆమె సహాయంతో బయటకు వెళ్ళినప్పటికీ ఎవరు లేరు బయట. అది సార్ జరిగింది.
మీ పేరు?
నా పేరు శామ్యూల్ సార్.